స్తోత్ర. ఎక్కడ కట్టాడు? దొడ్డిలో కట్టేశాడు. ఇప్పుడు మన దొడ్డిలో కూడా ఏంటి, మన హృదయము, మన మనసు ఇది ఒక దొడ్డిలా ఉంటదన్నమాట. ఇందులో మనం ఏ స్వభావం కలిగి ఉన్నామో, ఏ విధానం కలిగి ఉన్నామో, ఏ మాట తీరు కలిగి ఉన్నామో, ఏ ప్రవక్తను కలిగి ఉన్నామో, ఈ దొడ్డిలో ఉన్న అపవిత్రత రంకిలన్నీ కూడా ఎవరికి కనపడతాయి? ఇప్పుడు దేవుడికి కనపడతాయి. స్తోత్రం చెప్పండి. మనం ఏమనుకున్నాం, లోపల ఎక్కడో ఉంది హృదయం, పైన చర్మం కప్పేసింది. లోపల ఎక్కడో ఉంది మనసు, హృదయము, అది బయటికి కనపడదు కదా అనుకుంటాం. కానీ ఈ కేకలు, ఈ అరుపులు, ఈ అపవిత్రమైన క్రియలన్నీ కూడా దేవుడు స్పష్టంగా వింటాడు. మన నోటితో మాట్లాడే మాట, మన హృదయంతో ఆలోచించే ఆలోచనలు వింటాడు, ఆయన చూస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇవన్నీ చూసినప్పుడు, వినపడినప్పుడు ఆ గొర్రెలు, ఆ ఎడ్ల రంకెలు ఏంటి అని అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం. మీకు కూడా చెప్పనండి, మీరు చేసే తప్పు గురించి అడిగేవారు మీకు ఉండాలని కోరుకోవాలి. ఆమేన్ అంటారు అనుకున్నాను, సరిపోట్లే, గట్టిగా అనాల. నువ్వు చేసిన తప్పు నీకు ఎత్తు చూపేవారు, నిన్ను అడిగేవారు ఉన్నప్పుడే నువ్వు క్రమం తప్పకుండా భక్తి జీవితంలో ముందుకెళ్తావు. చప్పట్లు కొడుతూ గనపరచండి గట్టిగా. నువ్వు ఏదైనా చేసినా తందానంటే తానే తందానని ఉన్నవారుంటే నీకు ప్రమాదంలో పడతావు. ఆ రోజున ఏమన్నాడు సమూయేలు? స్పష్టంగా చెప్పాడు, రే నాయనా, ఎద్దులు రంకెలు వినబడుతున్నాయి, గొర్రెలు అరుపులు వినబడుతున్నాయి, ఎద్దులు రంకెలు వేస్తున్నాయి ఏంటి అని అడిగాడు. మీరు మొదటి మాటగా మీరు గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎప్పుడైనా క్రమం తప్పినప్పుడు, నువ్వు బుద్ధి తప్పిన పనులు చేస్తున్నప్పుడు, దేవునికి ఏంటి నచ్చలేని అపవిత్రత నీ హృదయంలో పెట్టుకొని చూస్తూ ఉన్నప్పుడు, నీ పక్కనున్న మనుషులు నిన్ను గద్దించేవారు నువ్వు సంపాదించుకుంటే అది నీకు క్షేమం. చప్పట్లు కొట్టి కనపరచండి గట్టిగా.